నమస్తే అందరికీ. మా రామసముద్రం ఏరియాలో వర్షం అయితే స్టార్ట్ అయింది ఇప్పుడు. ఈరోజు తారీఖు వచ్చేసి పదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము. టైమింగ్ వచ్చి మధ్యాహ్నం రెండు గంటలు సమయంలో వర్షం అయితే పడింది. చూడండి, జోరుగా పడి ఇప్పుడైతే కొద్దిగా తగ్గింది వర్షము. లైవ్లో చూపిస్తున్నాను చూడండి ఏ విధంగా పడిందని. ప్రజెంట్ మా టమాటా తోట దగ్గరే ఉన్నాను. మా టమాటా తోట దగ్గర అయితే పడిన వర్షం ఇది. రామసముద్రం ఏరియాలో అంటూ అంతా లేదన్నా, అక్కడక్కడ మాత్రమే పడింది వర్షం. ఒక అరపదుని ఇంకా దగ్గర దగ్గర ఒక పదును అక్కడక్కడ మాత్రమే మా ఊరు ఏరియాలో అయితే దగ్గర దగ్గర ఒక పదును దాకా. Thank you for watching రైతులందరికీ.